బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏదైతే రజతోత్సవ సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అందుబాటులో బీఆర్ఎస్ సీనియర్ నేత రంగారావు గారు అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చేరుకుంటున్నారు, తండోపతండాలు కూడా గ్రామాల నుంచి ప్రజలు వస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇదంతా? కన్నుల్లో పండుగ తలగని విధంగా కూడా ఇక్కడ సభ కనబడుతుంది, ఎట్లా చూస్తారు?
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కాంగ్రెస్ పాలనలో 16 నెలల్లో ఆల్రెడీ ఏంటంటే ప్రజలు చాలా విసిగెత్తడం అనేటువంటిది జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ ఏంటంటే కేసీఆర్ గారిని మనం ఏంటంటే మిస్ అయినాం. మళ్ళీ ఖచ్చితంగా ఏంటంటే ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మళ్ళీ ఆల్రెడీ ఏంటంటే బీఆర్ఎస్కే పట్టం కట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో అందరూ కూడా ఓటర్లు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ కూడా కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి ఈ సభ మరి దాదాపు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఒక కనుల పండుగగా చూస్తూ ఉన్నారు. ఈ రజతోత్సవ సభకు 24 వసంతాలు బీఆర్ఎస్ పార్టీ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఆల్రెడీ ఏంటంటే ఇటువైపే ఆల్రెడీ ఏంటంటే చూడడం జరుగుతూ ఉంది. ఎప్పుడెప్పుడా కేసీఆర్ గారి మాట విందాం, కేసీఆర్ గారు ఏం చెప్తారు అనేటువంటి విధంగా ఏంటంటే ప్రజలందరూ కూడా వివిధ జిల్లాల నుంచి తండోపతండాలుగా మరి ఈ యొక్క ఎల్కతుర్తి సభకు రావడానికి అందరూ కూడా సంసిద్ధులై మరి కొంతమంది ఆల్రెడీ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎడ్ల బండ్లతోటి తర్వాత వాళ్ళందరూ కూడా బయలుదేరి వివిధ మార్గాలలో ఏంటంటే వాళ్ళు రావడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది.
వార్షికోత్సవాలకు సంబంధించి అసలు బీఆర్ఎస్ పార్టీ వార్షికోత్సవాలా లేకపోతే టీఆర్ఎస్ పార్టీ వార్షికోత్సవాలని కూడా కాంగ్రెస్ నేతలు చాలా బలంగా ఆరోపణలు చేస్తున్నారు. ఏం మాట్లాడుతారు?
అయితే ఒక్కటండి, ఈ ఆనాటి ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ అయినా ఇవాళ ప్రాంతీయ పార్టీలు అనేటువంటి ఏంటంటే కీలకమైనటువంటి దశలలో కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా మరి నేషనల్ పార్టీలు కూడా ఏంటంటే కావడం అనేటువంటి జరుగుతుంది. ఆ క్రమంలోనే కేసీఆర్ గారు కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీగా స్థాపించడం అనేటువంటి జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ మనకు ఏంటంటే ఒక పుట్టినటువంటి ఒక అబ్బాయికి ఏంటంటే ఏ విధంగానైనా కూడా ఏంటంటే వార్షికోత్సవం జరుపుకోవడం అనేటువంటిది, అది పెళ్ళే కావచ్చు, పుట్టినరోజే కావచ్చు, పార్టీ పుట్టినటువంటి రోజే కావచ్చు, ఏదైనా కూడా కారు గుర్తే ఉంటా ఉంటుంది. కాబట్టి మనం ఇవాళ ఏంటంటే ఆనాటి టీఆర్ఎస్ పార్టీ అయినా ఈనాటి బీఆర్ఎస్ పార్టీ అయినా కూడా ఈ 24 వసంతాలు పూర్తి చేసుకొని 25వ వసంతాన్ని ఏంటంటే రజతోత్సవంగా జరుపుకోవడానికి ఏంటంటే సంసిద్ధంగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంది.
ఓకే, ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ను చూసిర్రు, అదేవిధంగా ఒక రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రిగా కూడా చూసిర్రు, ప్రతిపక్ష నేత కూడా చూస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? మూడు డిఫరెన్స్ ఏ విధంగా కనబడుతుంది?
ఆనాటి ఉద్యమ కాలంలో ఉన్నటువంటి ఏంటంటే 2001లో ఆల్రెడీ ఏంటంటే కేసీఆర్ గారు ఏంటంటే పిడికెడు మందితో ఆల్రెడీ ఏంటంటే ఉద్యమాన్ని స్టార్ట్ చేసినటువంటి తరుణంలో క్రమక్రమంగా ఏంటంటే 14 సంవత్సరాలు ఏంటంటే ఉద్యమాన్ని ఏంటంటే ఉర్రూతలూగించి అన్ని కులాలకు మతాలకు చెందినటువంటి అన్ని సంఘాలను కూడా ఏకతాటికి తీసుకొచ్చి 2014లో బ్రహ్మాండంగా ఏంటంటే తెలంగాణను ఏంటంటే సాధించడం అనేటువంటిది అది కేసీఆర్ వల్లనే సాధ్యమైంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో ఆల్రెడీ ఏంటంటే ఆల్రెడీ మరో 10 సంవత్సరాలు ఆల్రెడీ పాలన పరంగా కూడా చూడడం అనేటువంటి జరిగింది. పాలనలో కూడా చూసినట్లయితే ఏంటంటే అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలను కూడా ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. కొన్ని మేనిఫెస్టోలో పెట్టినటువంటి కానివ్వండి, కొన్ని మేనిఫెస్టోలో పెట్టినటువంటి కూడా ఆల్రెడీ ఏంటంటే తీసుకురావడం అనేటువంటి జరిగింది. అక్కడ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందించే విధంగా కూడా కేసీఆర్ గారు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఈనాటి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఆల్రెడీ మరి 10 సంవత్సరాలలో అసంతృప్తి రానటువంటిది 16 నెలల్లోనే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒక అసంతృప్తి వచ్చేసి మళ్ళీ కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు అనేటువంటి విధంగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం జరుగుతూ ఉంది.
చాలా దారుణంగా ఎండలు కొడుతున్నాయి. మరి ఏదైతే బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సభకు మరి అడ్డంకులు ఈ కారణాలు చూపెట్టుకొని ఏమైనా రాకపోవడం ఏమైనా జరుగుతుంది అంటారా?
అట్లాంటిది ఏం లేదండి. ఆల్రెడీ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండలు వాస్తవంగా మెండుగున్నటువంటి వాస్తవం. కానీ పార్టీ అన్ని రకాలుగా ఏంటంటే వచ్చేటువంటి వాళ్లకు మధ్య మధ్యలో కానివ్వండి, వచ్చేటువంటి వాళ్ళు కానివ్వండి, సుదూర ప్రాంతాల్లో వచ్చేటువంటి వాళ్ళకు కానివ్వండి, వాటర్ ప్యాకెట్స్ కానివ్వండి, చల్ల ప్యాకెట్స్ కానివ్వండి, అన్నీ కూడా ఆల్రెడీ బండ్లలో పెట్టుకొని వచ్చేటువంటి విధంగా సౌకర్యాలు కల్పించుకొని వివిధ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేటువంటి వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ కూడా దాదాపు 10 లక్షల నుంచి 15 లక్షల వాటర్ బాటిల్స్ కానివ్వండి, తర్వాత చల్ల ప్యాకెట్లు కానివ్వండి అందుబాటులో ఉండి ఏ కార్యకర్తకు కూడా ఎలాంటి అవాంతరం జరగకుండా కూడా చూసుకునేటువంటి విధంగా రాష్ట్ర పార్టీ ఆల్రెడీ ఏంటంటే కేసీఆర్ గారు చూసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది.
బీఆర్ఎస్ పార్టీ సభకు సంబంధించి కేవలం బీఆర్ఎస్ నేతలే దీనికి హాజరవుతారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని అసహించుకుంటున్నారు, వాళ్ళు వచ్చేటువంటి అవకాశాలు లేవు. కేవలం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి మీదనే వాళ్ళు ఫోకస్ చేసిర్రని చెప్తున్నారు.
లేదండి, అట్లాంటిది కనుక ఉన్నట్లయితే ఇవాళ ఏంటంటే దాదాపు ఏంటంటే 16 నెలల్లో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏదైనా ఒక్క సంక్షేమ పథకమైనా కూడా, రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఏది కూడా ఏంటంటే అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితులే. కాబట్టి ప్రజలు కూడా, రైతులు కూడా, అందరూ కూడా విసిగెత్తిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక్క బీఆర్ఎస్ వాళ్ళే కాదు, అవసరం అనుకుంటే ఏంటంటే ఇందులో సగం మంది కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూడా ఈ సభలో పార్టిసిపేట్ అయినా కూడా ఆశ్చర్యపడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలే ఆల్రెడీ ఏంటంటే మా దానిలో మాకు పొసుగుతలేదు, తర్వాత ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది అనేటువంటి విధంగా అక్కడక్కడ ఏంటంటే వాళ్ళే లీకులు ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఒక బీఆర్ఎస్ శ్రేణులే కాదు, అన్ని పార్టీలకు చెందినటువంటి వాళ్ళు కూడా వచ్చి సభలు అనేది తిలకించాలి, కేసీఆర్ గారు ఏం చెప్తారో వినాలి అనేటువంటి ఒక ఉత్సాహంతో ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంది.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సభ ఏర్పాట్లు చాలా పెద్ద ఎత్తున కూడా కొనసాగుతున్నాయి. రేపు సభ ఉండడంతో ఏర్పాట్లు కూడా వేగవంతం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రామ్ యాదవ్ ఉన్నారు అందుబాటులో, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఏదైతే కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, కేసీఆర్ అభిమానులు కావచ్చు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న సభ ఏర్పాట్లను చూస్తుంటే ఏంటంటే ఇది ఒక తెలంగాణలో అతిపెద్ద జాతర సమ్మక్క సారక్క తర్వాత ఇక్కడ ఈ ఏర్పాట్లు ఉన్నాయి. ఇక్కడ జరిగిందంటే పింక్ సిటీ జైపూర్ ఉంటారు. ఇప్పుడు పింక్ సిటీ తెలంగాణ అంటే ఎల్కతుర్తిలా ఉంది. ఈ చుట్టుపక్కల 3 జిల్లాల ఉమ్మడిగా చూస్తే ఎక్కడ చూసినా కూడా గులాబీమయం అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ సహకరించినా లేకపోయినా వాళ్ళ మీద నమ్మకం ఎలాంటి షరతులు లేకపోయినా ఇండిపెండెంట్గా ప్రజలను తరలించే విషయంలో కావచ్చు, వాళ్ళ నీటి వసతులు అయినా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేస్తూ వైద్య సదుపాయాలు చేస్తూ ఒక అతిపెద్ద భారతదేశంలో కాదు ప్రపంచం నిరూపించే ప్రజల చేత అసలు ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలిపేదంటే ఈ ఎలకతుర్తి ప్రజలకు, రైతులకు కృతజ్ఞతలు చెప్తున్నాం మా బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకంటే ఇంత పెద్ద స్థాయిలో 1400 ఎకరాల భూమిని ఒక పార్టీ పండుగ కోసం స్వచ్ఛందంగా కేటాయించినందుకు ముందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
అంటే 1200 ఎకరాలకు సంబంధించి ఎక్కడ కూడా రైతులు ఇయ్యలేదు, వీళ్ళు కావాలనే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి లాక్కున్నారని చెప్తున్నారు.
ఈ విషయం ఏంటంటే నిండు చందమామకు కూడా ఒక మచ్చ ఉంటుంది. ఈ కాంగ్రెస్ నాయకులు ఒక ఎమ్మెల్యే, వర్ధన్నపేట ఎమ్మెల్యే ఒక చిన్న మాట, ఇంత పెద్ద మహా జాతరకు మేము అలాంటి ఈ వేదిక మీద వాళ్ళ పేరు తీయడానికి కూడా మాకు ఇష్టం లేదు ముందుగా. ఎందుకంటే మా కార్యక్రమంలో మేము ఉన్నాం, మమ్మల్ని డిస్టర్బ్ చేయాలని, ప్రజలను రెచ్చగొట్టాలని. ఇక్కడ మీ టీవీ ఛానల్ ఎక్కడ వెళ్ళి ఎవరిని అడిగినా కూడా 3-4 రోజులకి మీరు కూడా ఇక్కడ ఉంటున్నారు, ఎవరైనా అడిగి తెలుసుకోండి, ఎవరైనా వ్యతిరేకత ఉన్నారా, ఎవరైనా చెప్తున్నారా. ఏంటంటే కాలువల గురించి మాట్లాడితే నేను పడుతున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు నాగరాజు గారికి చెప్తున్నా, సార్ మీరు అలా మాట్లాడకూడదు, మీకు నీళ్లు తెలియదు, ఏం తెలియదు, నీటి పారుదల మత్తలు దూకి ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి నీళ్లు కాలువలు బంద్ చేస్తున్నాను మేము అంటున్నారు కదా, అది కాదు. ఆ నీళ్ళ పారకం గురించి మాట్లాడితే మేము మాట్లాడాలి. మరి రైతులు, తెలంగాణ రైతులంతా వ్యతిరేకత చేస్తున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు. మీకు ఏం పని లేకపోతే రైతు పంట గురించి, బీమా గురించి ఇక్కడ మీ వర్ధన నియోజకవర్గంలో సాదా బైనామాల గురించి మీ సీఎం రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించండి ముందుగా వెళ్ళి. ఇక్కడ ఈ పరిస్థితి ఉంది, మీ నియోజకవర్గంలో సమస్యలు చూసుకోండి సార్. ఇక్కడికి వచ్చి కాలువలు పూడుస్తున్నారని అది పెద్ద విషయం, మేము పట్టించుకుంటలేము సార్. అది
అంటే ఏదైనా స్పందిస్తే ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్నాడు, ఆయనే మాట్లాడాలి. పక్క నియోజకవర్గం చెందినటువంటి ఎమ్మెల్యేకి ఏం అవసరం ఉంటుంది ఇక్కడ విషయాల గురించి మాట్లాడడానికి?
చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. అతను ఒక పోలీసు బ్యాక్గ్రౌండ్కి వెళ్ళొచ్చిన ఆఫీసర్. ఏమైనా మీటింగ్ సభ ఏర్పాటు చేస్తే ఏం చేస్తారు సార్? అతను మొన్న సిపి గారు వచ్చారు, ఏసీపీ గారు రోజు వస్తున్నారు, ఈయనకి అదే డ్రీమ్లో ఉంది, రాబుద్ది అయింది వచ్చింది, ఏం చేయలేక చిన్న కాలువ అన్నారు, కాలువలో నీళ్ళే రావడం లేదు, అది పెద్ద జోకు. కాబట్టి ఆ ప్రజలకు ఏం జరగాలి, ఏం చేయాలి, ఆ నియోజకవర్గంలో పక్క పని చూసుకుంటే చాలా బాగుంటుంది. నేనే సార్ నాకున్న 10-20 గుంటల నీళ్ళ కదా, పొద్దున 1 గంటలకు పోతే రాత్రి 1 గంటల రాక, మధ్యాహ్నం ఎండల రాత్రి 1 గంటల దాకా నేనే ఉన్నా. మా ముచ్చాల మాది, మా రైతులు అడిగితే చెప్తారు, అంతే తప్పించి
అంటే కేసీఆర్ సంబంధించి 10 ఏళ్ల పాలనలో చెరువులన్నీ కూడా నిండుకుండలా ఉండే, మరి ఇప్పుడు ఎందుకు మొత్తం కూడా ఎండిపోయినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి?
సార్ నేను మాది ఇక్కడనే వర్ధన్నపేట ముచ్చాల ఇక్కడ అయినా కూడా కాకతీయ యూనివర్సిటీ దగ్గర నేను పుట్టిపోయింది గోదావరిఖని సార్. కేసీఆర్ సార్ అంటారు ఏదైనా సభకి వెళ్ళేటప్పుడు గోదావరిఖని మంచిర్యాల బ్రిడ్జ్ మీద ఎక్కడుందో చూసి, నీళ్ళు ఎక్కడుందో చూసి వేసేదని అనేది. నేను అక్కడ పుట్టిపోయే వాళ్ళని. మా 10th class school mens మొత్తం అక్కడే జరిగింది. మీ ఈ ఎండాకాలం వచ్చిందంటే మేము 5వ నెంబర్ 6వ నెంబర్ పిల్లర్ మాత్రం పిల్ల కాలువ ఉండేది చిన్నది, అక్కడికి వెళ్ళి ఇసుకలో నడుచుకుంటా ఎడారిలో వెళ్ళి ఈత కొట్టేది సార్. తెలంగాణ ఏర్పడిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు మహా కట్టుకున్న తర్వాత నిండు కుండలేక రివర్స్ వచ్చింది సార్. నీళ్ళు చెల్లు మత్తలు దూకినాయి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా సార్? మేము శివరాత్రి వచ్చినా, కార్తీక పూర్ణిమ వచ్చినా, ఏ పండుగ వచ్చినా గోదావరి స్నానానికి వెళ్ళేది ఐడాలో నడుచుకుంటూ. తెలంగాణ ఏర్పడిన తర్వాత అది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్తున్నారు, మీరు రేజింగ్ 1 అంటున్నారు కదా, మీరు 1 అంటే మీ ఉద్దేశం ఏంటంటే మొదట తెలంగాణ ఎలా ఉందో అక్కడ తీసుకెళ్లారు మీరు, అందులో నెంబర్ 1 మీ రేజింగ్ 1 అనేది. అందుకే ఎక్కడ నీళ్ళు లేవు. ఇప్పుడు మా గోదావరి అనే ప్రాంతంలో అయితే మళ్ళీ నీళ్లు లేకుండా ఎడారి ఉంది. నీళ్లు చెరుమలు తాగుతుంది, చెరుమలు. బోటింగ్ ఉండే ఇప్పుడు బోట్ లేదు, ఏది లేదు అసలు. చిన్న కాంగ్రెస్ అంటేనే కరువు, కరువే తప్ప ఏది లేదు. వాళ్ళ అబద్ధ హామీలతోని ప్రజలు రాజకీయాల గురించి మాట్లాడద్దు. మేము ఒక జాతర చేసుకుంటున్నాం సార్, మేము పండుగ చేసుకుంటున్నాం సార్.
అంటే గోదావరిఖనికి సంబంధించి చాలా చోట్ల కూడా ఇండ్లన్నీ కూడా కూల్చివేసిరని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
సార్ అభివృద్ధి పేరు మీద విధ్వంసం అనేది వీళ్ళకు అలవాటైంది సార్. అక్కడ ఏంటంటే కోల్బెల్ట్ ఏరియాలో అంత విధ్వంసం చేసి ఏదో నా మార్కు ఉండాలని అక్కడ ఉన్న రాష్ట్రాకుడు మక్కాన్ సింగ్ గారు చేస్తుండ్రు. చిన్న చిన్న వ్యాపారులు సార్, నా మిత్రులు, నా సోదరులు ఉన్నారు. సింగరేణికి సంబంధించింది వాళ్ళకి ఏదైనా ఉపాధి చేయించాలి. ఒక ఏంటంటే కాంగ్రెస్ అంటే ఒక రౌడీ బిహేవియర్ లెక్క అనద్దు ఆ మాట. ఎమ్మెల్యే గారు, నువ్వు ఎమ్మెల్యే గారు లెక్కనే గౌరవంగా ఉండాలి తప్ప ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతామని, లేకపోతే ఇక్కడ ఏదో చేసి పక్క పొంటి విలేజ్లలో రియల్ ఎస్టేట్ పెరుగుతుందని భయభ్రాంతులు చేయడము, అడిగితే దాడి చేయడము. ఒక మా మిత్రుడు అదే గోదావరిఖనిలో తిలక్ నగర్లో రేషన్ షాప్లో బియ్యము ప్యాకెట్స్ లెక్క ఉన్నాయని చెప్పి ఒక వీడియో పెట్టారు సార్. దాని మీద ఈ వేదిక YRTV నుంచి నేను అడుగుతున్నా, మీరు పెద్దపల్లి పౌరసరఫరా అధికారి కేసు పెట్టారు సార్. ఎందుకు పెట్టారు సార్? కేసు పెట్టే మొదలు ఇది బలవర్ధకమైన బియ్యం కలిసాయి అని చెప్తే అయిపోద్ది కదా సార్. అమాయకుల మీద, ప్రశ్నించే వివేకుల మీద మీరు ఫస్ట్ అవగాహన కల్పించారు. అక్కడ ఉన్న పోలీస్ అధికారులు కూడా అత్యుత్సాహంగా పడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తే వాళ్ళు కండువలేని కాంగ్రెస్ వాళ్ళే. ఇప్పుడు నారాజు సార్ లెక్క ఏదో చేయాలి, ఎలిగేషన్ చేయాలి అని చెప్పి అంతే తప్పించి తెలంగాణ ఏం లేదు సార్.
అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాస్వామిక పార్టీ.
మేము తప్పు.
ప్రజలు ఎవరైనా కూడా స్వేచ్ఛగా మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా మేము అన్నీ కూడా చేస్తాం, సాల్వ్ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరి అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎంతవరకు దారుణం? ఎందుకంటే కాన్స్టిట్యూషన్ గౌరవిస్తున్నారా లేదనుకోవచ్చా?
ఇది ప్రజాపాలన, ప్రజల పాలన, ప్రజల పాలన. వాళ్ళ రాహుల్ గాంధీ గారు ఏమో డెమోక్రసీని కాపాడుతామని చెప్పి భారత రాజ్యాంగం చేతిలో పట్టుకుని ఆడికి ఈడికి తిరుగుతాడు. ప్రశ్నించే కాడ లేదు. ఈ తెలంగాణ ఏం జరుగుతుందో తెలియదు. ఇదే వరంగల్ గడ్డ మీదకి వెళ్ళి రైతు డిక్లరేషన్ చేశారు. ఏం చేశారు సార్? యూత్ డిక్లరేషన్ ఏమైంది? ఇప్పుడు చెప్తారు మా పెద్ద సార్ చెప్తారు. ఇక మేము మాట్లాడాం మా విషయాలు. ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలు చేసిన తప్పు ఏంటి, ఏం జరగబోతుంది, అన్న విషయంలో చెప్తారు. వరంగల్ రైతు డిక్లరేషన్ మీద భూమి ఇంటి ఇస్తామన్నారు, కౌలు రైతుకు 15,000 ఇస్తామన్నారు, భూమి లేని ఎలాంటి వాళ్ళకు 12,000 ఉపాధి హామీ కింద ఇస్తామన్నారు. ఇచ్చారా సార్ ఎక్కడైనా?
అంటే కేసీఆర్ లేని పాలన లేని లోటును ప్రజల్లో కనబడుతుంది అనుకోవచ్చా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు అనుకోవచ్చా?
ఇచ్చారా సార్? కేసీఆర్ సారు అనేవాళ్ళు గుండెలో పెట్టుకున్నారు సార్. ఆయన కోడి పిల్ల లెక్క అందరినీ కాపాడుకున్నారు. సంక్షేమం మీద తెలంగాణ ఏర్పడ్డ తర్వాత సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత ఏం జరిగేదో తెలియక ఆ అడ్మినిస్ట్రేషన్ గడిలో పెట్టడానికి సరిదిద్దడానికి ఒక టైం పట్టింది సార్. తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ తెచ్చుకున్నాం మనం, దాన్ని సరి చేసుకున్నాం. మధ్యలో డిమానిటేషన్ ఒక దెబ్బ తాకింది. తర్వాత కరోనా 2 years అయింది సార్. కరోనా కష్టకాలంలో మనకే కాదు బీహారు మన అభివృద్ధిలో భాగమైన బీహార్, యూపీ వీళ్ళని కూడా సార్ డబ్బులు ఇచ్చి, బస్సులు ఇచ్చి, ట్రైన్లు ఇచ్చి కాపాడుకున్నారు సార్. కరోనా టైంలో కూడా ఇచ్చారు. కాబట్టి ఒక పిల్లలను కాపాడుకున్నాడు. చిన్న అబద్ధాలు ఇంకేమో వస్తుంది, ఇంకేమో వస్తుంది, కొంత ప్రజలు అసహనం ఉండడం, అసహనం అనాలా లేకపోతే ఇంకేమో చిన్న మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఏం జరిగింది ఏందని
అంటే ఇంత గొప్పగా అభివృద్ధి చేసిన నాయకుడిని ఎందుకు ప్రజలు తిరస్కరించాల్సి వచ్చింది?
తిరస్కరించలేదు సార్. తిరస్కరించిన చిన్న మాకు ఎంత సార్ 0.1 పాయింట్ ఓట్లేదు సార్, అంతే తప్ప స్పర్శ తేడాతోనే ఓడిపోయింది. దానికి ఏంటి అనేది పార్టీ అంతర్గత నిర్ణయంగా సార్ మాట్లాడతారు. మేము ఎక్కడ తప్పు చేయలేదు. ఇప్పుడు సార్ మీ యొక్క తండ్రి ఒక కుటుంబంలో నాకు 4,000 10,000 వస్తాయి. 10,000ల్లో ఎట్లా మానిటేషన్ చేయాలి, పెద్ద కొడుకు ఎంత ఇవ్వాలి, చిన్న కొడుకు ఎంత ఇవ్వాలి, పిల్లలకి ఎంత, ఆరోగ్యానికి ఎంత ఉంటుంది సార్. ఆ పెట్టుదలే ఉంటుంది. ఉద్యోగాలు నిరుద్యోగులను మితంగా నేను విద్యార్థి ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన వాడిని కాబట్టి నాకు తెలుసు. విద్యార్థులను రెచ్చగొట్టి మేము ఇచ్చిన నోటిఫికేషన్లు కోర్టులకు వెళ్ళి కేసులు వేసి ఆ తర్వాత వివిధ రకాలుగా వాటిని ఆపి ఇప్పుడు పత్రికలు ఇచ్చింది సార్. అంతేనా? పెళ్ళి పుట్టిన వాటికి వాళ్ళు పేరు పెట్టుకున్నాడు, ఎవరో కష్టపడుతున్నట్టు ఇది పంచపద.
ఇప్పుడు ఆ నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ పాలనలో సాటిస్ఫాక్షన్ ఉన్నట్టు కూడా ఎక్కడ కూడా కనబడతలేదు. నిరుద్యోగులు అంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి మళ్ళీ యథావిధిగా ధర్నాలు కొనసాగిస్తున్నారు, ఉద్యమాన్ని తలపించే విధంగా కూడా పోరాడుతున్నారు.
మేము కూడా చూస్తున్నాం రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వస్తే మాకు సంతోషమే. రాహుల్ గాంధీ గారు వస్తారా, ఏమరు వస్తారో, ఒక దోశలో మూడు మూడు తీసుకుంటారా. వీళ్ళు తినడం కాదు, ఎక్కడ బడ్జెట్ వస్తుంది, వీళ్ళు ఢిల్లీకి పంపడమే ఉంది వీళ్ళ బడ్జెట్లో. ఢిల్లీకి పోవడము, ఢిల్లీకి రావడము, ఏమి చేయాలి, ఏది కావాలన్నా ఢిల్లీకి వెళ్ళి వచ్చింది. కాబట్టి ఎలాంటి తప్పు అయితే చేయలేదు. మళ్ళీ భవిష్యత్తులో మేము నెక్స్ట్ అధికారం ఉంటుంది, సంవత్సరంన్నర మేము గొప్పగా మాలో ఆత్మస్థైర్యము, మా సోషల్ మీడియా కార్యకర్తలను మరియు పార్టీ కార్యకర్తలను, యువజ అన్ని కార్యకర్తలను కాపాడుకోవడానికి మాకు లీగల్ సెల్ ఉంది. మీరు కేసులకు అయితే భయపడండి సార్. కేసులకు, లాఠీ దెబ్బలకి మాకు కొత్త కాదు. మేము టీఆర్ గ్యాస్లో అందుకొని రివర్స్ రివర్స్ కేంద్ర బలగాలతో కొట్లాడినాం. మాకు మీ YRTV నుంచి నేను ఒకటి చెప్తున్నానంటే ఎక్కడ కూడా అహింస హింసాయుతంగా చేయలేదు సార్. మీరు దాడులు చేసి చంపడం గుండా చంపుతున్నారు. ఒకసారి అప్పుడప్పుడు చూస్తుందంటే ఆర్మీ క్యాండిడేట్ని కూడా మేము ప్రశ్నిస్తే చంపడం కూడా జరిగింది, మర్డర్ జరుగుతున్నాయి. ల్యాండ్ ఆర్డర్ విషయం చూసుకోవాలి కదా సార్, ల్యాండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిపోయింది. నిరుద్యోగులు ఉద్యోగాల గురించి మీకు చెప్పనవసరం లేదు. మీ ముఖ్యంగా ఏంటంటే మీ మీద లాఠీ చార్జ్ చేయడము, ప్రశ్నించే freedom of expression of fourth pillar of Indian constitution press మీ మీద దాడి చేయడం, మీ మీద మా రంజిత్ మీద వాళ్ళ మీద చాలా మీద జరుగుతున్నాయి. కాబట్టి ప్రజాస్వామ్యం అనే వాడు ఇంతకుముందు అందరూ కాబట్టి అది లేదు సార్. ప్రజాస్వామ్యం లేదు, డెమోక్రసీ లేదు, వాళ్ళకి రోల్ దగ్గర పడ్డాయి. మీకు అవకాశం వచ్చింది, చేయాలి సార్. మిమ్మల్ని మేము గౌరవం చూస్తాం. మీరు అదుపు తప్పి తొడలు కొడతాం, మెడలు పేగలు వేసుకుంటాం, తొక్కని నా కొడుకులు అంటే ఆ భాష మాకు వచ్చు, తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళమే. ఇంతవరకు దౌర్భాగ్యం ఏంటంటే జై తెలంగాణ అన్న వ్యక్తి ఒక్కడు కూడా లేరు. మాకు బాగా బాగా అనిపిస్తుంది. చాలా చూసుకుందాం, యుద్ధంలో ప్రజాక్షేత్రంలో చూసుకుంటాం
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ప్రతిసారి కూడా జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ అంటారు. మరి వాళ్ళ మీద కూడా బీజేపీ సంబంధించిన పార్టీలు కూడా కేసులు పెట్టినాయి, నేషనల్ హెరాల్డ్ సంబంధించి కూడా కేసులు నమోదు చేసిర్రు, విచారణ కూడా తొందర చేయబోతున్నారు. మరి మిగతా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులంతా కూడా దీని మీద స్పందించారు, నిరసన తెలిపారు. కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి ఎక్కడ కూడా పొందపరిచినట్టు అంటే అవకాశాలు కూడా కనబడినట్టు కూడా ఎక్కడ లేవు
సార్. ఇది మీకు తెలియని కాదు. ఈ బడే బాయ్ చోటే బాయ్, అతను టీడీపీ ఆర్ఎస్ఎస్ ఫస్ట్ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడు. ఆయన అక్కడ ఏ రాసిస్తే అది ఇక్కడ పట్టుకొని ఇంప్లిమెంటేషన్ చేస్తాడు. ఈ హైడ్రా ఏంటి సార్? హైదరాబాద్ ఇంత విధ్వంసం ఎందుకు? ఎందుకంటే ఇక్కడ విధ్వంసం సృష్టించే భయప్రాంతం ఇక్కడ ఉన్న పెట్టుబడులను తీసుకెళ్ళి ఆంధ్రాకు తరలించే ప్రయత్నాలు కుట్రనే. పోటీ చేశారు సార్, ఎమ్మెల్సీగా పోటీ అయింది, ఎంఐఎంఏ ఉంది కానీ కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉందా? ఎవరికి ఓటేస్తారు సార్ వాళ్ళు? అవునా కదా? విధ్వంసం సృష్టించి ఆయన గవర్నర్ మోడీ యొక్క అనుసంధానంలో చంద్రబాబు డైరెక్షన్లోనే ఈరోజు ఆయన పాలన నడుస్తుంది. అసలు ఆయన సీటు ఎప్పుడు పోతుందో ఆయనకే తెలుస్తలేదు దాదాపుగా. ఈ సీటు వాళ్ళు ఎప్పుడు తీసే తెలియదు, ఈ పక్కడు ఎవరి గురించి కూడా తెలుస్తలేదు పాపం.
అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి సంబంధించి కూడా ఈ 5 ఏళ్ల కాలం పాటు కాకుండా రాబోయే 10 కాలాల పాటు కూడా నేనే ముఖ్యమంత్రి కొనసాగుతుంటే ఆయన చెప్తుంటే మంత్రులు కూడా ఖచ్చితంగా మా నాయకుడే ముఖ్యమంత్రి చివరి వరకు కూడా కొనసాగుతారని చెప్తున్నారు.
సార్. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, ఒక ప్రముఖ పేరు చెప్పాను, ఒక ప్రముఖ సినీ యాక్టర్ పేరు మర్చిపోయింది సార్. వాళ్ళ పార్టీ క్యాండిడేట్లు కూడా పేరు మర్చిపోయింది. నేను ఉంటారా ఇంకా 10 ఏళ్ళు ఉంటారా అని చెప్పి నన్ను గుర్తించండి రా అని అంటుండే తప్ప ఆయనకి ఎట్లుంటుంది సార్? ఇప్పటిప్పుడు ఎన్నికల బరిలోకి రమ్మని చెప్పండి, స్థానిక సంస్థల ఎన్నికలు నిలబెట్టండి, మీరు గెలుస్తారా సార్? ఏంటంటే సినిమా యాక్టర్లకు మీ మీద మీరు ముఖ్యమంత్రి అని తెలియదు, మీ పార్టీ నాయకులు మిస్ అవుతుండ్రు. కాబట్టి నేను ఒక ముఖ్యమంత్రిని ఉన్నా ఇంకొక 10 సంవత్సరాలు ఇంకో 5 సంవత్సరాలు టర్మ్ ఉంటే బాగుంటుందేమో అన్న ఆలోచన ఈయన రాదు
ఎందుకు సీఎంగా రేవంత్ రెడ్డి పేరు ఎందుకు ఉచ్చరించట్లేదు? ప్రతిసారి కూడా ఇది రిపీట్ అవుతుంది, కారణాలు ఏమై ఉంటాయి?
సార్. ఒక సీఎం అంటే ఒక దూరదృష్టి ప్రణాళిక ఉండాలి సార్. సార్ ఆయన పొలిటీషియన్లో ఆయన ఇక్కడికి వెళ్ళి మొదలుపెట్టినా కూడా ఒక ప్రణాళిక ఉండాలి, దూరదృష్టి ఉండాలి, ప్రజాసేవకి అంకితమై ఉండాలి సార్. ఒక ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి కాదు, ఏం లేదు సార్. ఆయన వచ్చాడు, సీల్ కవరా ఇంకో కవరా ఏదో ఆయన అయింది సార్. వచ్చిన బాధ్యతను సత్వరంగా నిర్వర్తించాలి సార్. ఒక సర్పంచ్ అయినా మంచిగా పనిచేస్తారు సార్, సర్పంచ్ వార్డు మెంబర్గా ఒక ఉద్యోగం చేస్తారు. ఏది ఉన్నా పెట్టుబడులను డిస్టర్బ్ చేయడము, కమిషన్ల కోసం రావడము ఉన్న సార్. ఈయన సీఎం అయిన క్యాండిడేట్ ముఖ్యమంత్రి ఈయనకినే లేదు సార్, ఆయనకి ఈగో ఉంది.
ఏదున్నా కేసీఆర్ గారిని కాళేశ్వరం కూల్చిపడేయాలి, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా డిస్టర్బ్ చేయాలి, కేటీఆర్ సార్ని ఎట్లా నేను జైలుకు పంపించాలి, ఇవా సార్ మీకు చెప్పేది? మీకు వచ్చి మంచి అవకాశం వచ్చింది కదా, ప్రజలకు ఏం చేయాలి? ఒక ఫ్రీ బస్ ఇచ్చారు, ఫ్రీ బస్తో నచ్చింది సార్, ఫ్రీ బస్ నడిచింది. మీ పథకాలు ఇంక ఇంప్లిమెంట్ చేయాలి కదా, ఏం లేదు. ఓన్లీ కేసీఆర్ కేటీఆర్ మీద బీఆర్ఎస్ పార్టీ మీద ఆయన ఒక కసిని తీర్చుకోవడానికి మాత్రమే ఆయన ప్రణాళిక పెట్టుకున్నారు తప్ప ప్రజల కోసం మేము చేయలేదు సార్. అలాంటిది ఏం లేదు. మీ దృష్టికి ఏమైనా వస్తే చెప్పండి
ఓకే, పంటలన్నీ ఎండిపోతున్నాయి, రైతులంతా కూడా గోసలు పడుతున్నారు, అకాల వర్షంతో కూడా పంటలు తడిసి ముద్దయినాయి, చాలా వరకు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంలో మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు పట్టించుకోకుండా రైతు ఉత్సవాలను కూడా నిర్వహిస్తున్నారు, సభలు పెడుతున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
సార్. వాళ్ళు ఏది చేసినా ముందుగా పోలీస్ సార్, ముందుగా వాళ్ళు వచ్చే రైతులను బెదిరించాలి. వాళ్ళు హెలికాప్టర్ తిరగడానికి సరిపోతుంది, వాళ్ళు హెలికాప్టర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తెలియదు. కాబట్టి వాళ్ళు రైతుల గురించి ఆలోచించలేదు సార్. ఇప్పుడు మొత్తం రుణమాఫీ చేస్తామని ఒక 3 దశలు, ఆగస్ట్ అన్నారు, 15 డేస్ అన్నారు, ఇప్పుడు అన్నారు. రుణమాఫీ జరగలేదు, రైతు బీమా రాలేదు, ఏం రాలేదు. నాణ్యమైన ఎంఎస్పి ధరలతో కొంటుంలా కళ్ళాల కాడ ఇప్పుడు ఎట్లుండే సార్, ఇప్పుడు పరిస్థితి ఏంది? సన్న బియ్యము ఆ పథకము చెప్తారు, అది ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది పక్కదారి పడుతుందా, దాని ఏమైనా అవగాహన ఉందా? లేదు. హెల్త్ విషయానికి వస్తే ఈ వరంగల్ మీదకి వెళ్ళి ఇంకో విషయం, దక్షిణ తెలంగాణలో ఉత్తర తెలంగాణలో ఒక మంచి హాస్పిటల్ ఉండాలి, హైదరాబాద్ తలదండలో మనం ఇక్కడ ఎంజిఎం కాడ కట్టుకున్నాం సార్, జైలు తీసేసి. ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులు ఇక్కడ ఎందుకు కట్టారు మీరు, అవసరం లేదు ఇక్కడ జైలు ఉండాలన్నారు. వాళ్ళ ఆలోచన విధానం ఈ చుట్టుపక్కలకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక పెద్ద టవర్ 24 అంతస్తుల టవర్ కనబడేది సార్. దాని లైట్లు కూడా వేయలేని పరిస్థితి. ఆ వర్క్ ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఒక హాస్పిటల్ మీద ఎంత వచ్చింది సార్ మీకు? వరంగల్ వేదికలు జరుగుతుంది కాబట్టి అడుగుతున్నా, వరంగల్లో ఒక అతిపెద్ద హాస్పిటల్ ఉండాలని చెప్పేసి కడుతుంటే దాన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్తారు? దానికి ఎందుకు మీరే ఓపెన్ చేయండి సార్. ఎందుకంటే దాన్ని ఓపెన్ చేసినా కూడా దాన్ని మొదలుపెట్టింది ఎవరు? కేసీఆర్ గారు. అలా పేరు వస్తుందని చెప్పి అభివృద్ధి అనేది లేదు సార్, పెట్టుబడి లేదు. ఎక్కడైనా అంతర్జాతీయ వేదికల మీదకి వెళ్తే దివాలా తీసింది రాష్ట్రం, దివాలా తీసిందని అంటే మీవే దిష్టి ముఖాలు ఉన్నాయి, మీరే తలిగేస్తుంది దివాలా తీస్తుంది. దివాలా తీసిందంటే పెట్టుబడి ఎట్లా అవుతుంది సార్? అప్పు లేని వాళ్ళకి అప్పు తీర్చడానికి అప్పు ఇస్తారా సార్ ఎవరైనా? కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో IT కంపెనీలు ఆకర్షించడంలో ఎంఎన్సీ కంపెనీలో పెట్టుబడులు తీసుకోవడంలో విఫలమైనలు, ఏం చేయడం లేదు. యూనివర్సిటీ భూములు అమ్ముతుండ్రు, ఎక్కడైనా ఇంకైనా భూములు ఉన్నాయంటే భూములు అమ్మి చేయడం కాదు సార్, ఉన్నదాన్ని ఎట్లా రేపు చేసుకోవాలి, 4 రూపాయలు పెట్టుబడి ఎట్లా చేయాలి, ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేయాలో తెలుసు సార్. కరెంట్ అనేది ఒకప్పుడు ఎలా పోయేది సార్, ఇప్పుడు ఈ 10-15 సంవత్సరాలు 10-15 రోజులు కరెంట్ ఏకదాటిగా వర్షం కొట్టినా కూడా వర్షాకాలం కూడా కరెంటు పోకపోయేది. ఇప్పుడు చూడండి సార్, రాత్రి ఎన్నిసార్లు పోతుంది వరంగల్ ప్రజల్లో. సార్ మీరు ఈ వేదిక తర్వాత చూడండి, ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు. మళ్ళీ రైతులు పోతుండ్రు.
అవును, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి మొత్తంలో సభకు సంబంధించి కూడా కరెంట్ ఎక్కడ వినియోగించుకోవట్లేదు, మేము కేవలం జనరేటర్ల మీదనే ఆధారపడుతున్నామని కేటీఆర్ చెప్పారు. అసలు ఏంది అది?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరెంటు కోతలు, రైతులకు ఇవ్వడం లేదు, ఫ్యాక్టరీలకు ఇవ్వడం లేదు. గతంలో తెలంగాణ రాకముందుకు ఈ పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు సీఎం ముందు ధర్నాలు చేశారు సార్, నిరసన వ్యక్తం చేసినారు తెలంగాణ రాకముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. కానీ మాకు అలా ఎలాంటి ఒక నమ్మకం లేదు కాబట్టి పార్టీ ఖర్చుతోనే జనరేటర్స్ ప్రతి దాని లైటింగ్, ప్రతి మైక్ కూడా జనరేటర్తో స్వతహా మేమే ఏర్పాటు చేసుకుంటాం. మా పార్టీ అధిష్టాన గైడెన్స్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ ఇస్తుందన్న ఆలోచన అయితే మేము లేము సార్. అది మీకు కూడా తెలుసు. ఓపెన్గా జనరేటర్ సముదాయంతో కరెంటు మేమే వినియోగించుతున్నాం.
సభకు సంబంధించి ఎంతమంది వచ్చే అవకాశాలు ఉంటాయి? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 10 లక్షల మంది వస్తారని చెప్తున్నారు. ఇంకే పెరిగే అవకాశం ఏమైనా ఉంటుందా?
పెరిగే అవకాశం ఉంటుంది సార్. స్వచ్ఛందంగా వస్తున్నారు. ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు బస్సులు, ఆటోలు, ఎడ్ల బండ్లు సూర్యాపేట నుంచి ఎక్కడెక్కడికి వస్తున్నారు, మధ్యాహ్నం పర్వతగిరికి వెళ్ళి ఎడ్ల బండ్లతో వస్తున్నారు. స్వతహా వస్తున్నారు. మధ్యలో చాలా మార్గ మధ్యలో ఏ సభ, ఈ సభలు చూస్తే రోజు సాయంత్రం అయితే చాలా వేలాది మంది వస్తున్నారు. రోజు రోజు ఈవినింగ్ సందర్శించడానికి ఒక 10-10 చిన్న ట్రావెల్స్లో మధ్యలో ఒక 15 నుంచి 12-15 లక్షల మంది ఈజీగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటారు సార్. కొందరు అవుటర్లో ఇరుకపోవడము, మళ్ళీ జల్లి వెళ్ళడం చూడంగా ఉండడం వల్ల ఒక 15-20 లక్షల మంది మా టార్గెట్. ప్రజలు కూడా ఎక్కడ కూడా స్వచ్ఛందంగానే తరలి వస్తున్నారు కాబట్టి మా సభ, మా 25 రజోత్సవం మేము చాలా సంబరంగా కేసీఆర్ సార్ ఏం మాట్లాడుతున్నారు ప్రజలుగా, ఒక పార్టీ మెంబర్గా మేము చాలా ఉత్సాహంగా ఎదురుస్తున్నాం. ఇంకొక రోజైతే గడుస్తుంది. మా కన్నుల పండుగ ఇది కాబట్టి మేము చాలా ఉత్సాహంగా మా పనులలో మా అధినాయకులు వాళ్ళు వాళ్ళ గైడెన్స్లో ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. దీన్ని ఎలా డిస్టర్బ్ చేయాలి ఏదని వాళ్ళ పనిలో ఉన్న ఏం లేదు. ఎవరి మీద, గవర్నమెంట్ మీద, రవాణా సౌకర్యం మీదనే వెళ్ళే పోలీసు వాళ్ళు వచ్చి కూడా రోజు మ్యాంటరీ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే సూచనలు మేము కూడా తీసుకుంటున్నాం. ఎంఆర్ఓ కూడా ఎలాంటి ఏం లేదు సార్. ఏదో రాజకీయ దురుద్దేశంతో నేను చేస్తారు కాబట్టి ప్రజల చేరుకోవడం అంటే ఎలాగైనా ఎవరిని అడ్డుకున్నా, బారికేళ్ళు పెట్టినా చేసినా ప్రజలు అంతిమంగా నడుచుకుంటూ స్వచ్ఛందంగా వచ్చినారు కాబట్టి ఇక్కడే ఉంటారు సార్. ఎండలో అయినా ఏమైనా వాళ్ళకు కూడా విజ్ఞప్తి, వాళ్ళకి వాటర్ సౌకర్యాలు, మజ్జిగ సౌకర్యాలు లక్షలాదిగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏర్పాట్లు కూడా విజయవంతంగా ఉంటున్నాయి సార్.
ప్రస్తుతం మనతో పాటు కేయూ విద్యార్థి నేత విజయ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా చూస్తున్నారు? చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి, చాలా మంది కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. కేసీఆర్ ప్రసంగం గురించి కూడా ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్న తరుణం కనబడుతుంది. ఎట్లా చూస్తారు పూర్తి మొత్తంలో?
ఈ సభ నా భూతో భవిష్యత్తుగా పెద్ద ఎత్తున జరగబోతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సభగా కాబోతుంది. సభలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేదే బీఆర్ఎస్ పార్టీ. గతంలో చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లాకు బీఆర్ఎస్ పార్టీకి ఈ సభలేమి కొత్త కాదు. ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ సభలు గతంలో ఇక్కడ పెట్టిన సభ ప్రపంచ రికార్డ్ ఎక్కింది. ఎందుకంటే దాదాపు 25 లక్షల మందితోటి సభ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈరోజు కేసీఆర్ గారి చూడడానికి కోసం, కేసీఆర్ గారి మాటలు వినడానికి కోసం స్వచ్ఛందంగా ఈరోజు అనేక మంది ఈరోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పటికే ఊళ్ళల్లో చూసుకున్నట్టయితే బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, ఒక్కొక్కరు మొత్తం కూడా బుక్ అయిన పరిస్థితి ఈరోజు కనబడుతుంది. అదే కాకుండా ఇక్కడ దూర ప్రాంతాలు ఉన్నవారుగా ఇప్పటికే వచ్చి ఈరోజు ఈ ప్రాంగణంలో ఈరోజు కేసీఆర్ గారి కోసం ఇప్పటి నుండే వేచి చూసిన పరిస్థితి ఈరోజు.
అంటే చాలా వరకు అధికార పార్టీ మీటింగ్లకే ప్రజలు ఆసక్తికరంగా వెయిట్ చేస్తుంటారు, వెళ్తుంటారు.
చూస్తున్నారు.
ప్రతిపక్షం చాలా వరకు ప్రజలు తగ్గుముఖం చూపెడుతుంటారు. మరి ఇప్పుడు విభిన్నంగా ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున సుమారు 10 లక్షలకు అంటే 10 లక్షల మేర కూడా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ప్రజలంతా కూడా వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయా, లేకపోతే కొద్దిగా మరి ఎండలు కూడా బాగా కొడుతున్నాయి, అట్లా ఏమన్నా ఆగిపోయే అవకాశాలు ఉంటాయి?
అట్లేం లేదండి, తప్పకుండా కేసీఆర్ అంటే ఒక విజన్ అయిన నాయకుడు. ఈరోజు తెలంగాణ ఉద్యమానికి ఒక దిక్సూచిగా నిలిచింది ఈరోజు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఒక మాటలు వినడానికి, కేసీఆర్ గారి ఒక చెప్పే వినడానికే ఈరోజు పెద్ద ఎత్తున ఈ సభకు రావడం జరుగుతుంది. అదే కాకుండా ఈ సభలో కేసీఆర్ గారిని చూడడానికి ఎక్కువ మంది వస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కేసీఆర్ గారిని చూడడానికే చాలామంది రాబోతున్నారు. అదొక వైపు అయితే ఈరోజు అనేకమైన ప్రతిపక్షాలు కాదు, ప్రతిపక్షాల ఉన్న అధికార పక్షం ఉన్న కేసీఆర్ అని అంటే ఒక మంచి నాయకుడు, ఉద్యమ నాయకుడు అనే గుర్తింపు ఉన్నది కాబట్టి ఈరోజు అందరు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మేమందరం కూడా విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈరోజు పాదయాత్ర కావచ్చు, సైకిల్ యాత్ర కావచ్చు, బస్సు యాత్ర కావచ్చు, అన్ని యాత్రలు కూడా ఈరోజు ఈ సభకు చేరుకోబోతున్నాయి అంటేనే కేసీఆర్ గారి పైన ఉన్న నాయకత్వం పైన ఎంత పట్టున్నదో కూడా మనం అర్థం చేసుకునే పరిస్థితి ఉన్నది.
ఉద్యమ పార్టీకి సంబంధించి 25 సంవత్సరాల వార్షికోత్సవం కూడా వరంగల్ గడ్డ మీద జరుపుకోబోతున్నారు. మరి వరంగల్ సంబంధించి ప్రజలు ఏ విధంగా చూస్తున్నారు ఇదంతా?
ముఖ్యంగా చెప్తున్నట్టే రేపు మీరు చూడండి, ఈరోజు కేసీఆర్ గారి మాటలు వినడానికి రేపు ఇక్కడికి రాని, ఇక్కడికి వస్తున్న ప్రజలే కాకుండా టీవీలకు అతుక్కపోతారు. మీరు చూసుకుని ఉంటారు, టీవీలకు కూడా కేసీఆర్ గారి చూడడానికి, కేసీఆర్ గారి మాటలు వినడానికి మాత్రం తప్పకుండా వచ్చే అందరు కూడా వస్తారు. అదే కాకుండా ఈరోజు ప్రతిపక్ష గుండెలో గుబులు పుడుతుంది ఇప్పటికే. ఎందుకనంటే కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో, కేసీఆర్ గారికి ఈరోజు ఏ విధంగా పిలిపిస్తారో తెలంగాణ సమాజానికి అని అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నాయకుల గుండెలు గుబులు పుడుతున్నాయి. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజానీకం కావచ్చు, కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. కేసీఆర్ ప్రజలను గుండెల్లో పెట్టుకునే చూసుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ గారే. కాబట్టి సభ సక్సెస్ అయితే భారీ ఎత్తున అంచనాలకు మించి కూడా ఈ సభ జరుగుతుంది. నిన్నటి వరకే 10 లక్షలు అన్నారు, ఆ 10 లక్షలు కూడా దాటే అవకాశం మాత్రం ఉందని కూడా తెలుస్తుంది.
సభకు సంబంధించి మొదటి రోజు నుంచి కూడా అడ్డంకులు పెట్టే విధంగా ప్రభుత్వం యోచిస్తుంది. మరి సభకు సంబంధించి ఎందుకు అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది?
వాళ్ళకి ఏం పని లేదండి. ఏమన్నా అంటే బోర్డులు మార్చడం ఒకటి, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు నెరవేర్చమంటే ఇలాంటివే చేస్తారు. ఇవన్నీ చిల్లర పనులు. చిల్లర సీఎం ఉన్నాక చిల్లర పనులు కాకపోతే ఏమైతుంది? ఈరోజు సభను అడ్డుకోవాలని చూస్తే వాళ్ళకే నష్టం. సభను అడ్డుకోవాలని చూస్తే తెలంగాణ ప్రజలు ఆటోమేటిక్గా వస్తారు, కేసీఆర్ను చూడడానికి ఆటోమేటిక్గా వస్తారు. అంతే తప్ప సభలను అడ్డుకోవాలని ఏదో సభలను ఈ సభనే కాదా అని కొంతమంది నాయకులు అంటున్న, కొంతమంది కాంగ్రెస్ నాయకులు చిల్లరగాళ్ళు అంటారు. వాళ్ళు చిల్లరగాళ్ళనే ఉంటారు తప్ప కేసీఆర్ గారు అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ ఈ తెలంగాణ ఉద్యమానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. కానీ ఈ రజతోత్సవ సభకు ఒక ప్రత్యేకత ఉన్నది ఏంటంటే ఈరోజు రజతోత్సవ ప్రతి ఒక్క కార్యకర్త తిరిగి వచ్చి కేసీఆర్ గారిని చూడడానికి ఈరోజు రజతోత్సవ సభకు వస్తున్నారు కాబట్టి మేము అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఆ విధంగానే ఈ సభను విజయవంతం చేయడానికి అందరం.
సభకు సంబంధించి కేవలం బీఆర్ఎస్ శ్రేణులే అక్కడికి వెళ్తారు. ప్రజలు పూర్తి మొత్తంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పట్ల అసహించుకుంటున్నారో వాళ్ళు వెళ్ళారు అని బీఆర్ఎస్తో పాటు అంటే బీజేపీతో పాటు కాంగ్రెస్ నేతలు కూడా ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడే అసెంపర్తి దాటిన తర్వాత నల్గొండ నుండి వాళ్ళు బండ్లు కట్టుకొని వచ్చిన అవసరం. ఎంత ఎండల వాళ్ళకి రావాల్సిన పరిస్థితి ఏందండి? కేసీఆర్ గారు ఈరోజు ఇంతమంది దాదాపు 1500 ఎకరాలు రైతులు భూములు ఇచ్చిన వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చిళ్ళు అని అంటే వాళ్ళకి ఏం అవసరం అండి? ఇన్ని ఇబ్బందులు కాంగ్రెస్ నాయకులు పెట్టినప్పటికి కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున భూములు ఇచ్చి కేసీఆర్ సభ పెట్టుకోవాలని ఇచ్చిండ్లు అని అంటే ఇప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎక్కడ ఏంటంటే కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు. ఏంటంటే వాళ్ళు ఒక్కటి ఒరుడు తప్ప వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ప్రజలకు చేసింది ఏం లేదు, విద్యార్థులకు చేసింది ఏం లేదు, యువతకు చేసింది ఏం, అంత మోసం. 420 అంటే 420 లెక్కన వాళ్ళు చేస్తారు. ఈ సభ తర్వాత మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కూలిపోయే అవకాశం ఉంటుంది.